హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. ఈరోజు మండే కదా, మా ఆయన కొంచెం బయట పని ఉందని పలాస వెళ్ళారనమాట. ఇంట్లోని ఇంకా పాపకి బ్రెడ్ ఇస్తేనేమో బ్రెడ్ అసలు తినలేదు. ఫస్ట్ మీకు ఒక విషయం చెప్పాలి. నేను good news good news good news అని చెప్పాను కదా, ఆ విషయం చెప్తాను, కొంచెం వెయిట్ చేయండి. నాకే అసలు అంటే ఒక అసలు అవుతుందా లేదా, సరే వద్దు అంటున్నారు కదా, అవుతుందా లేదా ఏమో అని ఒక చిన్న అంటే భయం ఉన్నది. నెక్స్ట్ ఇప్పటికీ ఉందండి ఆ భయం, ఇప్పుడు కూడా ఉంది. ఒప్పుకుంటారా లేదా అదంతా తెలీదు, కానీ దేవుడు అంటే దేవుడి చేతుల్లోనే ఉందని నేను వదిలేశాను. ఇచ్చినా దేవుడే ఇస్తారు, తీసుకున్నా దేవుడే తీసుకుంటారు అనేసి. సో అందుకు మీ అందరికీ అంటే నాకు ఒక ఏం చెప్తాను, డౌట్ అంటే అంటే తెలుస్తుంది కదా మనకి, ఆడవాళ్ళకి బాగా తెలుస్తుంది ఏంటని అంటే ఏదైనా ఉన్నా ఏదైనా చేసినా కూడాను. అంటే నేను ఇప్పుడు దేనికి చెప్తున్నానో మీ అందరికీ అర్థమవుతుంటుంది. నేను ఒక పక్క ఎమోషనల్గా కూడా ఉన్నాను, ఇంకొక పక్క హ్యాపీ, చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఈ 2025 చాలా నేను అనుకున్నాను అనమాట, నా లైఫ్లో మంచి జరగాలి. 2024లో అంత చెడు చెడు జరిగింది, కానీ 2025లో చాలా అంటే చాలా మంచి జరగాలి అని కోరుకున్నాను. అయితే దేవుడు ఇచ్చే అంటే దేవుడు ఇచ్చాడు బస్ అంతే, నేను అదే కోరుకుంటున్నాను. ఏం చెప్పనా, నేను pregnant అని నాకు ఒక డౌట్. ఇంకా నేను టెస్ట్ చేసుకోలేదండి. ఎల్లుండికి నాకు అంటే 1 month 5 డేస్కి అలా చేసుకోవాలన్నమాట. అప్పుడే అంటే క్లియర్గా క్లారిటీగా వస్తుంది. సో అందుకు నేను ఈ వీడియో మీకు చేసి పెడుతున్నానండి. అంటే మీకు నేను చెప్పాలి చేయలాగేస్తుంది. అందుకని ఈ మధ్యన కొంచెం చాలా వీక్ అయిపోయి వామిటింగ్స్ గట్రా ఎక్కువ, స్మెల్ గట్రా ఇదవడం లేదు. సరే ఏదో వేడైపోయిందేమో అని అనుకుండేదాన్ని, కానీ నేను ఫుల్ కన్ఫర్మ్ అనమాట. ఇంకా పీరియడ్స్ అనేది రాలేదు. అసలు చెప్పాలంటే యాక్చువల్గా నా పీరియడ్స్ 6th date, కానీ రాలేదు ఇంకా. ఈ మంత్ అంటే పోయిన మంత్ రాలేదు, ఇంకా ఈ మంత్ కూడా ఇంకా రాలేదు కదా. సో నేనేమో ఒక 5 డేస్ తర్వాత, ఎక్స్ట్రా 5 డేస్ తర్వాత చూద్దాము అనేసి నేనేమో చూడలేదు. అది సంగతి. నేను pregnant అని నాకు మనకి ఎలా అయినా తెలిసిపోతుందండి, అది కన్ఫర్మ్. ఎందుకంటే నేను నిజంగానే వెయిట్ తగ్గాలి, ఇంకా చాలా ఎక్కువ అయిపోతుంది, నేను డ్యాన్సింగ్ వీడియోస్ ఇవన్నీ పెడతాను యూట్యూబ్లోని, ఇవన్నీ అనుకున్నాను అసలు నేను. అందుకనేసి కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తాను అనమాట. ఎందుకంటే బ్యాడ్ కామెంట్స్ కానీ పెడితే అసలు నేను తట్టుకోలేను. అందుకనేసి నేను కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తున్నాను. మీరు నన్ను విష్ చేయాలి అనుకుంటే నేను ప్రతి బుధవారం లైవ్లోకి వస్తాను, నన్ను విష్ చేయండి. ఇంకా మీకు పూర్తిగా నేను టెస్ట్ చేసుకుంది అదంతా పూర్తిగా మీకు నేను చూపిస్తాను. కన్ఫామ్గా అయ్యింది అని నేను మీకు చూపిస్తాను అనమాట. దయచేసి మీరు అందరూ విష్ చేయాలి. మా ఆయన ఒప్పుకోవాలి. మెయిన్ నాకు ఒక పెద్ద ప్రాబ్లం అంటే మా ఆయనను, అంటే అతను వద్దు ఎందుకు ఒక పాప చాలు, ఒక పాప చాలు అంటున్నారు అనమాట. మొన్న పాప కూడాను అమ్మ నాకు బాబు కావాలి, ఆహా బాబు అనలేదు, అమ్మ నాకు బేబీ కావాలి అని అన్నది. టీవీలో చూస్తూ ఉంటుందండి, దానికోసం అడుగుతూ ఉంటుంది అనమాట. ఏమో దేవుడు అలా కరుణించాడేమో నాకు తెలీదు నిజంగానే. ఎప్పుడు పాప పుట్టిన తర్వాత అయితే ఇలాగా ఒకసారి అయ్యింది, మళ్ళీ నార్మల్ అయిపోయింది అనమాట. ఇది నేను హ్యాపీగా చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నానండి. ఈ సంతోషాన్ని మీ అందరి దగ్గర పంచుకోవాలని మాత్రం ఈ వీడియో చేస్తున్నాను. నేను 5 రోజుల తర్వాత మళ్ళీ టెస్ట్ చేసుకున్న తర్వాత ఆ వీడియో కూడా కంపల్సరీ మీకు పెడతాను. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ నేను పూర్తిగా నా జర్నీ అంతా నాకు చూపించాలి అని చాలా ఆశగా చాలా కోరికగా ఉండేది. ఛీ అయ్యో అవ్వలేదే, నేను చూపిస్తే బాగున్ను, చూపిస్తే బాగున్ను అనేసి. ఇప్పుడు మాత్రం నేను చూపిస్తానండి, పూర్తిగా డెలివరీ అయిన వరకు నేను మొత్తం చూపిస్తాను అనమాట. కానీ చెప్పకూడదు ఫస్ట్ మంత్లోని, థర్డ్ మంత్ దాటిన వరకు అంటారు, కానీ నేను ఉండలేకపోయానండి. అందుకనే మీకు చెప్దామనేసి ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఇందులోని మెయిన్ ఏంటంటే నాకు బ్లెస్ చేయండి. ఏ బేబీ పాప పుట్టినా బాబు పుట్టినా నాకు అలా లేదు, హెల్తీగా పుట్టాలి అనేసి మాత్రం అంటే బ్లెస్ చేయండి. ఇంకోటి ఏంటంటే అసలు ఇంతవరకు నా ఫ్యామిలీలో కూడా ఎవరికీ చెప్పలేదు, కానీ మీ ఒక్కరికే చెప్తున్నాను. వాళ్ళు రియాక్ట్ ఎలా అవుతారో నాకు తెలీదు. ఇంకా మా ఆయన ఎలా మెయిన్ ఏంటంటే నాకు పెద్ద బాధ, మా ఆయన ఒప్పుకుంటారా లేదా. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మేము ఎప్పుడు కూడా ఇంతవరకు అండి ఎప్పుడూను అంటే వద్దు అబార్ట్ చేయడం కానీ లేకపోతే ఏదైనా పిల్స్ వేసుకోవడం కానీ అలాంటిదైతే ఇంతవరకు చేయలేదు. నేను ఫస్ట్లోని పెళ్ళైనప్పుడు ఎవరు కూడా ఈ తప్పులు చేయొద్దు, నేను మరీ మరీ చెప్తున్నాను. పెళ్ళైనప్పుడు నేను చాలా చిన్నదాన్ని చెప్పాను కదా, 14 years 15 years నాకు పెళ్ళయింది అనేసి, 14 15 మధ్యలోనమాట.
పెళ్ళయింది. అప్పుడు మా ఆయన ఏమో నాతోని పిల్స్ అంటే ఏంటంటే ప్రెగ్నెన్సీ ఇంత తొందరగా వద్దు, చాలా కష్టాలు పడ్డామని మీకు చెప్పాను కదండి. టీలు కూడా అమ్ముకున్నాము అంతవరకు. నేను ఎప్పుడైతే పిల్స్ తిన్నా ఆ టైంలో మేము టీలే అమ్ముతున్నాం అనమాట. ఆ టైంలో కానీ పిల్లలు పుట్టుంటే చాలా ప్రాబ్లం అయిపోదును అనేసి మా ఆయన ఏం చేశారు, పిల్స్ తినిపించారు. దాని ప్రభావం నాకు 20 ఇయర్స్ వరకు పిల్లలు లేకుండా అయ్యిందనమాట. అలాంటివి ఎప్పుడు చేయకండి దయచేసి. ఎప్పుడు దేవుడు ఇస్తాడో అప్పుడే తీసుకోండి. ఇంకోటి మీకు ప్రతిదీ ఇంక మీదట నాకు నిజంగా సంతోషం అస్సలు తట్టుకోలేకపోతున్నాను. నా ప్రతిదీ పెడతానండి, ప్రతి ఒక్క వీడియో పెడతాను. నేను హాస్పిటల్కి వెళ్ళింది, నా చెకప్ అయ్యింది, ప్రతి ఒక్కటి నేను పెడతాను. దయచేసి మీరు నన్ను ఇలానే సపోర్ట్ చేయాలి. ఇంకా వచ్చి నాకు ఇంకొక చిన్న భయం ఏంటంటే నేను పాపను ఎక్కడ నెగ్లెక్ట్ చేస్తానేమో అని భయంగా ఉంది. దేవుడి దయవల్ల అలా ఏది చేయకూడదు, చక్కగా ఇద్దరిని చూసుకోవాలని ఆశ అంతే. నాకు కూడా చెప్పలేదు ఇంతవరకు. కానీ నేను మీకు అంటే మీకు చాలా రోజుల నుంచి నాకు డౌట్ ఉండేదన్నమాట, చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అనుకున్నాను. సరే 1 మంత్ కంప్లీట్ అయ్యింది కదా, కరెక్ట్గా 6th, ఈరోజు 6th అనమాట, కంప్లీట్ అయ్యింది కదా, ఈరోజు చెప్పాలి అనేసి నేను చెప్తున్నానండి. నిజంగా అందరి దేవుళ్ళు సహకరించి ఇదంతా అంత బాగా అయిపోయి ఏ ప్రాబ్లం ఏది లేకుండా అంతా బాగా అయిపోతే మాత్రం నేను చాలా అదృష్టం చేసుకున్నానండి. చాలా రోజులు నేను అంటే వద్దు మా ఆయన వద్దు వద్దు అంటున్నా కూడా సరే మనం ఎంత వద్దు అనుకున్నా దేవుడు ఇచ్చిన టైంలోనే ఇస్తాడు కదా, అందుకనేసి నేను వెయిట్ చేశాను అనమాట. నేను నిజంగానే నేను ఏం మాట్లాడుతున్నాను ఈ హ్యాపీనెస్లోనే నేను చెప్పలేకపోతున్నాను. నేను టెస్ట్ చేసుకుంటే ఆ రిపోర్ట్స్ మీకు కంపల్సరీ పెడతానండి. కిట్ తెచ్చుకుంటాను, తీసుకొచ్చి ఇంట్లోనే చేస్తాను. దాని తర్వాత ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి ఏంటి అనేది మొత్తం నేను మీకు షూట్ చేసి కంపల్సరీ చూపిస్తాను. నా వల్ల ఎవరికైనా హెల్ప్ ఉంటే కూడా నేను చేస్తాను. అంటే ప్రెగ్నెన్సీలో ఏమేమి తినాలి ఏమేమి తినకూడదు అదంతా నేనేం తింటున్నానో అది కూడా మీకు నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీలో చాలా అంటే చాలా నెగ్లెక్ట్ చేసి చాలా తప్పులు చేశాను అనమాట. బయట ఫుడ్ తినేసేదాన్ని, ఎందుకంటే నాకు ఓపిక ఉండేది కాదు, ఎప్పుడు వామిటింగ్ వామిటింగ్ అయ్యేది, ఇంట్లోనే ఎవరు పెట్టిన వాళ్ళు లేరు చేసిన వాళ్ళు లేరు. సో ఈసారి మాత్రం అలాంటి తప్పులు చేయను. ఈసారి నిజంగానే చాలా కేర్ తీసుకొని చాలా బెస్ట్గా చేయాలి అని ఒక.